ఆదోనిలో అనాథ శవానికి అంతక్రియలు నిర్వహించి మానవత్వం చాటుకున్న సోషల్ వర్కర్ నూర్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చందన షాపింగ్ మాల్ పక్కనే ఉన్న అప్పర్టిలైజర్ షాప్ ముందు మృతి. ఈతను హోస్పేట్కు చెందిన యాభై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తి. ఠాగూర్ అనే పిలిచే వ్యక్తి ఆదోనిలో గత కొన్ని సంవత్సరాలుగా మతిస్థిమితం సరిగా లేక భిక్షాటన చేస్తూ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతూ జీవనం సాగించేవాడు. అయితే ఈరోజు మృతి చెందాడు. గమనించిన స్థానికులు ఆదోని వన్ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. ఇతని యాచికి కోసం విచారణ జరపగా హోస్పేటకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. అంత్యక్రియలు నిర్వహించేందుకు కుటుంబం ముందు రాకపోవడంతో సోషల్ వర్కర్ నూరు వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో మృతదేహానికి హిందూ సాంప్రదాయ ప్రకారం అంత్యక్రియలు నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఇలాంటి నిరాశ్రయులకు, అనాథలకు అంత్యక్రియలు నిర్వహించేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని పలువురు అభిప్రాయపడుతున్నారు. Nine T V news reporter Basheer.